మన్యం జిల్లా పార్వతీపురం వైసీపీ అభ్యర్థి అలజంగి జోగారావు నామినేషన్ దాఖలు చేశారు. ఇందులో భాగంగా పాత బస్ స్టాండ్ నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం రిటర్నింగ్ అధికారికి జోగారావు తన నామినేషన్ పత్రాలు అందజేశారు. డప్పు వాయిద్యాలు, సాంస్కృతిక కళా బృందాల ప్రదర్శనలు, వైసీపీ శ్రేణుల కోలాహలంతో పట్టణం కిక్కిరిసిపోయింది. ఈ సందర్భంగా పార్వతీపురం పైన వైసీపీ జెండా ఎగురవేస్తామని జోగారావు ధీమా వ్యక్తం చేశారు. జగన్ చేసిన అభివృద్ధి, సంక్షేమ పథకాలే తన్ను గెలిపిస్తాయన్నారు.
అందరూ కూడా ముక్త కంఠంతో ఒకటే ఆలోచన, మేము జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుంటాం, జోగారావు గారిని ఎమ్మెల్యే చేసుకుంటాం, మనోజారాణి గారిని ఎంపీ చేసుకుంటామని చెప్తున్నారు. మీరు చూశారు ఈ అభిమానాన్ని, ఈ ప్రేమని మళ్ళా మాతో కొనసాగేదని ప్రతి కార్యకర్త కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే జగనన్న ఈ రాష్ట్రంలో ఉండే పేద వర్గాలకి 59 నెలలుగా మంచి చేస్తూ ముందుకెళ్ళిన సందర్భాన్ని మనం చూసాం. ఇందులో కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు, మరి ముఖ్యంగా దళారితనం లేదు, మధ్యవర్తి లేదు, లంచం లేదు.
మన అందరం ఐకమత్యంగా ఉండి ఈ పార్వతీపురం నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీకి.